Betting app కేసులో ముగ్గురు హీరోయిన్లు నిధి అగర్వాల్, అమృత చౌదరి, యాంకర్ శ్రీముఖి విచారణ ముగిసింది. ముగ్గురిని గంటకు పైగా ప్రశ్నించారు సీఐడీ అధికారులు. నిధి అగర్వాల్ జీత్విన్ బెట్టింగ్ సైట్ను ప్రమోట్ చేశారు. జంగిల్ రమ్మీ యాప్ను శ్రీముఖి ప్రమోట్ చేశారు. పలు betting apps, gaming apps Amrutha promote చేసింది. మొత్తం ఇరవై తొమ్మిది మందిపై కేసులు నమోదు చేసి విచారిస్తున్నారు. ఇప్పటికే ప్రకాష్ రాజ్, రాణా, విజయ్ దేవరకొండ, విష్ణుప్రియ, సిరి హనుమంత్ విచారణ ఎదుర్కొన్నారు. సినీ ప్రముఖులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లపై కేసులు నమోదు చేశారు. మా ప్రతినిధి రవి జాయిన్ అవుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇద్దరు హీరోయిన్లు నిధి అగర్వాల్, అమృత చౌదరి, యాంకర్ శ్రీముఖి, వీరి విచారణ ముగిసింది. ఏ కోణంలో ప్రశ్నలు అడిగారు రవి? ఇప్పటికీ రాణా ఆల్రెడీ ప్రకాష్ రాజ్ మరికొంతమంది ప్రముఖులను ప్రశ్నించారు. ఏ కోణంలో ప్రశ్నించడం జరుగుతోంది? మనకి రాణా కానీ ప్రకాష్ రాజ్ కానీ బయటకు వచ్చినప్పుడు తెలియజేశాము, ఇక ముందు మళ్ళీ చేయము అని చెప్పి వారు వివరణ ఇచ్చారు. వీళ్ళు ఇప్పుడు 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 ఎవరినైతే ముగ్గురిని పిలిచారో వీళ్ళ వివరణ ఏంటి?
Chakri, betting app, gaming app కేసులో సిఐడి అధికారులు దూకుడు పెంచారు. ఇప్పటికే ఇరవై తొమ్మిది మంది పైన కేసులు నమోదు చేశారు. కేసులు నమోదు చేసినటువంటి వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చారు. రోజుకు ముగ్గురు ఇద్దరు ఇద్దరు చొప్పున సిఐడి ఆఫీస్ కు పిలిచి విచారిస్తున్నారు. ఇప్పటికే ప్రకాష్ రాజ్ తో పాటు విజయ్ దేవరకొండ, దగ్గుబాటి రానా విచారణ ఎదుర్కొన్నారు. వాళ్ళను రెండు గంటల పాటు విచారించారు. వాళ్ళు ఎందుకు ప్రమోట్ చేయాల్సి వచ్చింది, లేకపోతే ఒకవేళ ప్రమోట్ చేస్తే ఎంత మొత్తంలో తీసుకున్నారు అనే దానిపైన క్లారిటీ ఇచ్చారు. ప్రకాష్ రాజ్ చెప్పారు, టూ థౌజండ్ సిక్స్టీన్ లో చేశాను, టూ థౌజండ్ సెవెంటీన్ లో బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్ పైన నిషేధం ఉంది, నిషేధానికి ముందే చేశాను కానీ ఆ తర్వాత ఇంకెప్పుడు చేయలేదు, తెలిసి చేసినా తెలియక చేసినా కూడా తప్పు తప్పే అని చెప్పారు. రానా మాత్రం చట్టబద్ధత ఉందా లేదా తెలుసుకొని చూసిన తర్వాతే నేను ప్రమోట్ చేశానని చెప్పారు. కానీ ఈ రోజు విచారణను ఎదుర్కొన్నటువంటి వాటిలో ముగ్గురు ఉన్నారు. అందులో అమృత చౌదరి ఉంది, యాంకర్ శ్రీముఖి ఉంది, నిధి అగర్వాల్ హీరోయిన్ ఉంది. ఈ ముగ్గురు కూడా బెట్టింగ్ యాప్స్ ను, గేమింగ్ యాప్ ను ప్రమోట్ చేశారు. ముఖ్యంగా ఏలో two forty seven fair play అనే బెట్టింగ్ గేమింగ్ యాప్లను అమృత చౌదరి ప్రమోట్ చేసింది. ఎం ఎయిటీ ఎయిట్ అనే బెట్టింగ్ యాప్ ను శ్రీముఖి ప్రమోట్ చేసింది. శ్రీముఖి గతంలో ఈడీ విచారణను కూడా ఎదుర్కొంది. ఒక లేడీ తనకు కాల్ చేసి నేను చెప్పినటువంటి స్క్రిప్ట్ ను మీరు చెప్తే నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడంతో తను జస్ట్ రిహార్సల్స్ కోసమే తను ఒక వీడియోను క్రియేట్ చేసినట్లుగా చెప్తోంది. ఆ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. బెట్టింగ్ యాప్ ను ప్రమోట్ చేసినట్లుగా చిత్రీకరించారు. కానీ నేను ఏ యాప్ ను ప్రమోట్ చేయలేదు, ఏ బెట్టింగ్ యాప్ ను కానీ గేమింగ్ యాప్ ను ప్రమోట్ చేయలేదు అనే దానిపైన శ్రీముఖి ఈ రోజు క్లారిటీ ఇచ్చారు. అయితే ఇప్పటికే బెట్టింగ్ విచారణకు చాలా గోప్యంగా ఉంచుతున్నారు సిఐడి అధికారులు కూడా. హర్ష సాయి కూడా విచారణను ఎదుర్కొన్నాడు. హర్ష సాయి వస్తున్నటువంటి విషయాన్ని సిఐడి అధికారులు ఎక్కడ లీక్ అవ్వకుండా చూసుకున్నారు. హర్ష సాయి పైన బెట్టింగ్ యాప్ లో గతంలో పంజాగుట్ట పిఎస్ లో కేసు నమోదైనా కూడా తను విచారణకు డుమ్మా కొట్టాడు. ఆ తర్వాత విదేశాలకు పారిపోయాడు. కానీ ఈసారి సిఐడి అధికారులు హర్ష సాయి విషయంలో చాలా సీరియస్ గా ఉన్నారు. తనకు నోటీసులు పంపించారు, తప్పకుండా విచారణకు హాజరవ్వాల్సిందే అని ఆదేశించారు. దీంతో హర్ష సాయి కూడా విచారణకు హాజరయ్యాడు. తనను నాలుగు గంటల పాటు సిఐడి అధికారులు విచారించారు. ఆ తర్వాత బిగ్ బాస్ ఫేమ్ అయినటువంటి టేస్టీ తేజాను కూడా సిఐడి అధికారులు విచారించారు. తను బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయడమే కాకుండా తాను చేసేటటువంటి ఫుడ్ బ్లాగ్ లో కూడా కొన్ని బెట్టింగ్ యాప్లు, గేమింగ్ యాప్లను ప్రమోట్ చేసినట్లుగా సిఐడి అధికారులు గుర్తించారు. టేస్టీ తేజాను కూడా ఈ విషయమై ప్రశ్నించారు. ఇక యాంకర్ శ్యామల కూడా సిఐడి అధికారుల విచారణ ఎదుర్కొంది. తనను కూడా రెండు గంటల పాటు విచారించారు. తను ఏ యాప్ కు ప్రమోట్ చేయాల్సి వచ్చింది, ఒకవేళ ప్రమోట్ చేస్తే రెమ్యునరేషన్ కింద ఎంత తీసుకున్నారు అనే దానిపైన కూడా ప్రశ్నించారు. సో మొత్తం ఇరవై తొమ్మిది మందిలో దాదాపు పది మంది వరకు ఇప్పటికే విచారణకు హాజరయ్యారు. సిఐడి అధికారులు మరొక పంతొమ్మిది మందిని కూడా విచారించబోతున్నారు. ఇందులో నటీ నటులే కాకుండా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, మోడల్స్ కూడా ఉన్నారు. తమ సోషల్ మీడియా ఖాతాల వేదికగా అటు ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది ఈజీ మనీకి అలవాటు పడి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. Chakri.
All right, thanks for the updates Ravi.